Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఈ రోజు నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి పైసలు జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ రోజు నుంచి అయినా పైసలు వస్తాయా లేదా అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మొన్న అసెంబ్లీలో చర్చకు సందర్భంగా మనకు పలు అంశాలపైన రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు చర్చించడం జరిగింది. అంటే రైతు భరోసాకు సంబంధించి చర్చ వచ్చింది, రైతు రుణమాఫీకి సంబంధించి చర్చ వచ్చింది, ఇలా అనేక పథకాలకు సంబంధించి చర్చ వచ్చినటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి ఎవరు కూడా ఇబ్బంది పెట్టము, రైతులకు ఇబ్బంది అయితే ఉండదు, ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతు భరోసానైతే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎవరికి ఈ రోజు నుంచి రైతు భరోసా డబ్బులు వస్తాయి, ఎవరికి రైతు భరోసా డబ్బులు రావనే విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. మరి ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను మాత్రమే ఇక్కడ విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎందుకు విడుదల చేయలేకపోయింది అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, గతంలో మనకు కేవలం ఈ నెల ముప్పై ఒకటిలోపు రైతు భరోసా సాయాన్ని పూర్తిగా అందిస్తామని ఆయన చెప్పారు. మరి రైతు భరోసా సాయాన్ని అందించలేకపోయారు. అరకొరగానే రైతు భరోసా సాయం అనేది అందిందనమాట. మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసాని ఇచ్చి తర్వాత ఆగిపోయింది, రైతు భరోసా డబ్బులు అయితే పడలేదు. మరి రైతు భరోసా డబ్బులు పడకపోవడంతో చాలామంది రైతులు మూడు ఎకరాలకు మాత్రమే ఇస్తారట, పైసలు ఇయ్యరని చెప్పి డిసైడ్ అయిపోయారు. కానీ ఇక్కడ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో, అప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీలో ప్రత్యేక సమావేశాల సందర్భంగా ప్రత్యేకంగా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి చర్చ జరిగింది. మరి ఇందులో ఆయన మాట్లాడుతూ కూడా రైతు భరోసా ద్వారా ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రతి రైతుకు కూడా మేలు చేస్తాం, ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా మేము డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మరి రైతు భరోసా ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల వారికి డబ్బులు పడతాయంటున్నారు. ఈ నాలుగు ఎకరాల పైసలు దాదాపు వారం నుంచి పది రోజుల పాటు కూడా జమ చేస్తామన్నారు. మరి ఏ జిల్లాల రైతులకు పడతాయి పైసలు విడుదల చేస్తే, మరి ఎంతమంది రైతులకు వేస్తారనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. అలాగే మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీరు ఎన్నో మందికి ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదని చెప్పడం లేదు. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఏ అప్డేట్స్ వస్తాయనే విషయాన్ని మీకు అందిస్తూ ఉంటుంది. మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అసలు కన్ఫ్యూజన్గా ఉంది, అంటే తికమక్కగా ఉందన్నమాట. మరి పైసలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు, ఇస్తారో తెలియదు, ఇవ్వరో తెలియదు, ఎక్కడ సమాచారం లేదన్నమాట. రైతులు కంగారు పడుతూ ఉన్నారు. మరి రైతు రుణమాఫీ అప్పుడు కూడా మేము ఇలాగే ఇబ్బంది పడ్డాం అని చెప్పి చాలామంది రైతులు మనతో చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీ వద్ద కూడా ఎక్కడ ఎప్పుడు ఏ తేదీన ఏ పైసలు ఇస్తారు, ఎవరికి ఇస్తారనే విషయాలు కూడా మాకు అర్థం కాలేదు. ఇప్పుడు రైతు భరోసా పరిస్థితి కూడా అదే అయింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇద్దరు కూడా మనకు గతంలో ఇరవై నాలుగు వేలు అంటే ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాం, ముప్పై ఒకటో తారీఖు లోపు పూర్తి చేస్తామన్నారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు, మార్చి ముప్పై ఒకటి లోపు. మరి ఈ మార్చి ముప్పై ఒకటి లోపు సమయం అయితే అయిపోతుంది. ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం కేవలం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను మాత్రమే విడుదల చేయడం జరిగింది. మరి మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులకు మనకి ఇక్కడ డబ్బులు అనేది ఇంకా సక్రమంగా జమ కాకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున అసెంబ్లీలో ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతూ ఈ రైతు భరోసా పైన చర్చలో భాగంగా ఆయన కొన్ని కీలక విషయాలైతే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, బడ్జెట్ లేదు అంటే డబ్బులు లేని కారణంగా ఇప్పటివరకు ఆగింది, ఇక ఆగే పరిస్థితి ఉండదు. ఈ రోజు నుంచి కూడా రైతు భరోసాకు నాలుగు ఎకరాలకు సంబంధించిన పైసలు అనేది మేము విడుదల చేస్తున్నాం. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నాలుగు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో రైతులు, అంటే మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు ఇలా ఉన్నటువంటి వారికి మాత్రం పైసలు ఇస్తామన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఒక ఎకరం నుంచి మూడు ఎకరాలకు పూర్తి స్థాయిలో పైసలు వేశారు. మరి డబ్బులు వేసినా కూడా చాలామంది రైతన్నలు చెప్తున్నది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు పడలేదన్నారు. నేను ముందే చెప్పాను, ఎన్నో వీడియోల్లో చెప్తూ ఉన్నాను, నిన్నటి వీడియోలో చెప్పాను, మళ్ళీ ఈ రోజు వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. మీరు ఒకసారి ఏం చేస్తారంటే మీ ఏఈఓ గారిని కలవండి. మీకు డబ్బులు పడకుండా ఉంటే మూడు ఎకరాల లోపు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏఈఓ గారిని కలిసి ఎందుకు ఈ మూడు ఎకరాల లోపు మాకు డబ్బులు పడలేదు, ఏ కారణం చేత ఆగిందనే విషయాన్ని తెలుసుకుని, పైసలు ఆగాయనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కరెక్షన్ చేయించుకుంటే మీకు రైతు భరోసా పైసలు అనేది పూర్తిగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామందికి పడ్డాయి, పడని వారు ఎవరైనా ఉంటే అలా చేయండి. అలాగే దీంతోపాటు మనకు నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను, పిఎం కిసాన్ ద్వారా పడుతున్నాయి పైసలని పంతొమ్మిదో విడత. మరి పిఎం కిసాన్ పైసలు కూడా ఈ నెల చివరి వరకు వస్తాయి. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వచ్చాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి వస్తాయి పైసలు, మళ్ళీ రెండోసారి ఇస్తారులే మనకు రాకపోయినా ఇబ్బంది లేదులని మీరు అనుకోవచ్చు. మరి అలా చేస్తే మీకు పైసలు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడు మీకు జమ అయ్యాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుని మీకు జమ అయిందా లేదా అని చెక్ చేసుకుని చూసుకోండి, మీకు పైసలు వచ్చాయా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత కూడా డబ్బులు పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటు ఈ పంతొమ్మిదో విడత పూర్తి అయిపోయి ఇరవై విడత డబ్బులు కూడా రెడీగా ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులను కూడా ఏప్రిల్ లేదా మే నెలలో విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే కూడా మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా చెప్తూనే ఉంటుంది, ప్రతి ఏడాది కూడా మీకు ఆదేశాలు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే తప్పకుండా మీకు ఇరవై విడత రావాలన్నా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదయ్యున్నా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా నమోదయ్యున్నా, లేకపోతే మీ యొక్క పిఎం కిసాన్ కానీ రైతు భరోసా కానీ ఫోన్ నెంబర్ లింక్ లేకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీటి పట్ల ఇబ్బంది పడకుండా మీరు ఎప్పటికప్పుడు వీటన్నిటిని కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నామని చెప్పారు. మరి నాలుగు ఎకరాలకు వేస్తే సంతోషమే. ఒకవేళ పైసలు పడకపోయినా కూడా అది ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. మరి పైసలు వస్తాయా లేదా అనేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వేచి చూడండి. నాలుగు ఎకరాల భూములు ఉన్న రైతులు, అంటే మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులు ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. మీకు అంతగా డౌట్ అయితే కూడా మీరు ఒకసారి ఏఈఓ గారిని అడగండి, ఈ రోజు పైసలు ఇస్తారా ఇయ్యరా అని. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా చెప్పారు. ఒకవేళ ఇప్పుడు కనుక మిస్ అయితే పంతొమ్మిదో తారీఖున మళ్ళీ కూడా బడ్జెట్ ప్రవేశపెడుతుంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి పంతొమ్మిదో తారీఖున బడ్జెట్ కేటాయించి మనకు పంతొమ్మిదో తారీఖు పైనుండి కూడా పైసలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా జరగచ్చు, ప్రభుత్వ నిర్ణయం, మనం చెప్పినట్లు చేయాలని ప్రభుత్వం ఏం రూల్ లేదు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే వరకు మనం వేచి చూడాలి.
కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు సిద్ధంగా ఉండండి. మరి పైసలు వస్తాయా రాదా అనేది మీరే చూసుకుని కామెంట్స్ అయితే చేయాలి, పైసలు వచ్చాయని. మరి ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పరిస్థితి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. పైసలు వస్తాయా రావా తెలీదు, మనకి ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు అనమాట, క్లారిటీ లేదు. పిఎం కిసాన్ పైసలు అయితే పడుతున్నాయి రెండు వేల రూపాయలు. ఇది మాత్రం మీరు మిస్ అవ్వకుండా పిఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. మరి రైతు భరోసాకు మరికొంత సమయం పడుతుంది, ఈ లోపు ఖచ్చితంగా పైసలు ఇస్తామన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రైతు రుణమాఫీ కూడా ఇలాగే ఇచ్చారని చాలామంది రైతులు చెప్పారు. సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదన్నారు. మరి ప్రతిపక్షాలు కూడా ఇదే విషయాన్ని ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నాయి. మరి ప్రభుత్వం అంది ప్రజాపాలన ప్రభుత్వం, మనం రైతులకు కానీ మిగిలినటువంటి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రైతు భరోసా పైసలు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా రైతు భరోసా నిధులు అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పకుండా రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ డబ్బులు కూడా ఇస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.